Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి RR BULLS-D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త వచ్చేసి మొన్న ప్రత్తిపాడు గ్రామంలో ఈ గిత్తతో జతగాడిన గిత్త అండి ఇది. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొంటుంది ఈ గిత్త ఇది. కేటగిరీ నుంచి డైరెక్ట్ సబ్ జూనియర్స్ ఆడబోతుంది ఈరోజు ఈ గిత్త. ఇది సబ్ జూనియర్స్ గిత్త అండి ఇది. ఈరోజు తొలిసారిగా సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ రెండు గిత్తలు. ఇవి నిన్న న్యూ కేటగిరీ ఆడిన జత అండి ఇవి. రెండో బహుమతి కైవసం చేసుకున్న జత ఇవి నిన్న. రుద్రనేత్ర త్రినేత్ర గిత్తలు ఇవి. ఈ రెండు సబ్ జూనియర్స్ గిత్త జత ఇవి, సబ్ జూనియర్ జత ఇవి.